ప్రేమ చెప్పడానికి రెండు అక్షరాలు అయినా దక్కాలంటే జీవితకాలం సరిపోదు. ప్రేమ అనేది శరీరాలతోనో మనసుతోనో కాదు, ఆత్మతో కూడా ముడిపడే ఒక అందమైన అనుభూతి. ఈ లోకంలో ప్రేమకు చాలా ఉన్నత స్థానం ఉంది. ప్రేమకు కులం, మతం, ధనిక, పేద తారతమ్యాలు లేవు. అలాగే జీవించే లోకం, స్వభావం కూడా పరిగణలోకి రావు. ఒక పిశాచి స్వభావం ఉన్న అమ్మాయి తొలిచూపులోనే మనస్ఫూర్తిగా ఒక మామూలు మనిషిని ప్రేమిస్తే తన ప్రేమను గెలుచుకోవడానికి ఏం చేసింది? తన ప్రేమతో పిశాచి రూపం నుంచి మానవ రూపాన్ని ఎలా పొందగలిగింది అనే నా ఆలోచనలో నుండి జాలువారిన ఒక సస్పెన్స్ హారర్ లవ్ స్టోరీనే ఈ పిశాచి ప్రేమ. నాలోని కథకు బూస్టింగ్ కోసం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన అంశాన్ని కింద కామెంట్ చేయండి. అండ్ నా ఎక్స్ప్లెనేషన్ స్టోరీ టెల్లింగ్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం, నోటిఫికేషన్స్ కోసం బెల్ కొట్టడం మర్చిపోకండి. విజయ్ అతని స్నేహితుడు మోహినిని కలవాలనుకుంటారు. ఆ రాత్రి విజయ్కి మోహినితో గడిపిన క్షణాలు, అతని పట్ల ఆమె చూపిన వాత్సల్యం, రాత్రి కావడం వల్ల అతని విరహం నుండి వస్తున్న ఊపిరి కూడా భారంగా అనిపించింది అతనికి. ఇంతకీ మోహిని నా ప్రేమని అంగీకరిస్తుందా? పక్కనే ఉన్న మిత్రుడిని అడగాలని చూశాడు. అతడు ప్రయాణ బడలికతో విశ్రాంతిలో నిద్రపోతున్నాడు. మోహినిలో తాను చూసింది ఆత్మాభిమానం. తాను అన్న చిన్న మాటకే కత్తిదూసింది. అంటే ఆమెకు ఆయుధ విద్యలు వచ్చి ఉండొచ్చు. యుద్ధనీతి, రాజనీతి వంటి గ్రంథాలను కూడా ఆమె తనకి చదివి వినిపించేది. మోహిని వద్ద ఉన్నప్పుడు ఆమె సాన్నిహిత్యం వల్ల గ్రహించలేదు విజయ్. కానీ ఇప్పుడు ఆలోచిస్తుండగా అర్థమవుతుంది. అంత రహస్యంగా ఆమె అడవిలో ఎందుకు ఉండాల్సి వచ్చింది? తన తల్లిదండ్రులు అంత నిర్దాక్షిణ్యంగా ప్రపంచానికి దూరంగా ఆ అడవిలోనే ఎందుకు నిర్బంధించారో తెలియలేదు అతనికి. ఆమె సున్నితమైన మనస్సు మనసుకు అద్దం వల్లే ప్రతిబింబిస్తూ ప్రతి పని శ్రద్ధగా చేసేది. ఆమె కళ్ళు చెబుతున్నాయి ఏదో నిరాశ ఆమెను ఆవరించిందని. విజయ్కి ఆమె అందం వల్ల ప్రేమిస్తున్నానో లేక ఆమె మనసు పరిపూర్ణం కాబట్టి కావాలనుకుంటున్నానా అని ఆలోచిస్తూ, ఆడవారికి అసూయ పుట్టే అందం ఆమెది. అలా అనుకుంటే ఎంతోమంది స్త్రీల హృదయాల్లో ప్రేమబందీ అయిన వర్చస్సు అతనిది. అయినా ఆమె అతనికి లొంగలేదు అనుకుంటూ, లోకం తీరు తెలియని అమ్మాయి పాపం, మంచితనమే తన ఆభరణం అనుకుంటుంది. మొదట ఆ అంతఃపురం నుంచి బయటకు తీసుకురావాలి అనుకుంటూ తెల్లవారుజామున నిద్రలోకి జారుకుంటాడు. ఉదయాన్నే రాజభటుడు విజయ్ మందిరానికి వచ్చి, మహాశయ, మహారాజు మిమ్మల్ని సిద్ధంగా ఉండమన్నారు. దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా కలశ స్థాపన పూజకి మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. కానీ యువరాజు వర్తక వాణిజ్యానికి వెళ్ళి ఆరు మాసాలు దాటి వర్తకాన్ని ముగించుకుని వస్తున్నారు. అందుకని యువరాజుని కలవడానికి ఓడరేవు వద్దకు వెళ్లారు. తమకి పూజ కోసం నూతన వస్త్రాలను కూడా పంపారు. విజయ్ వాటిని తీసుకుని లోపలికి వచ్చాడు. తపస్య, మహారాజు గారి కుమారు కూడా ఉన్నాడా అడుగుతాడు. విజయ్, ఉన్నాడు. మౌర్యానందుడు చిన్నప్పటి నా ప్రాణమిత్రుడు. ఇక్కడ నుండి వచ్చిన తర్వాత ఆశ్రమంలో నిన్ను చూసిన ప్రతిసారి అతనే గుర్తొచ్చేవాడు. యువరాజు అయినా తన దర్పాన్ని ఎప్పుడూ చూపించలేదు. మహారాజు మా నాన్నగారు ఎంత సన్నిహితంగా ఉండేవారో మేము కూడా అలానే ఉండేవారం. ఆ బాధతోనే అర్థమవుతుంది తన గతం గాయాల్ని, జ్ఞాపకాల్ని, ప్రేమానురాగాల్ని, సంతోషాన్ని ఇక్కడే వదిలిపోయారు అని తపస్యకి. వెంటనే విజయ్ని ఆ ఆలోచన నుండి తప్పించడానికి, నువ్వు ఇలానే ఉండిపోతే యువరాజుని ఎప్పుడు కలుస్తావు? ఇన్నాళ్ల దూరాన్ని మనసులో ఉంచుకున్న నీకు నీ స్నేహితుడిని చూడాలని లేదా అని అడిగేసరికి, అదేం లేదు మిత్రమా, రా త్వరగా రెడీ అవుదాం. అసలే ఈ రోజు నుండి అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభం కావున అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని రాజ్య పర్యటన పేరుతో మోహిని వద్దకు వెళ్దాం, సరేనా అనేసరికి ఇద్దరూ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి తయారై వచ్చేస్తారు. కింద కోలాహలంతో మహా యువరాజ్ సామ్రాట్ మౌర్యానందుడికి జయహో జయహో అంటుంటే విని విజయ్ నందు వచ్చేశాడంటూ ఆతృతగా అంతఃపురం కిందకి వచ్చేస్తాడు. విజయ్ మౌర్యానందుడు ఒకరినొకరు ఎదురుపడగానే ఎంత కాదన్నా అతడు యువరాజు కనుక వాళ్ళు దూరమై చాలా కాలం అయ్యింది. తనకి గుర్తుండడని భావించాడు. కానీ ఆ ఆలోచనలు తప్పు అన్నట్టుగా విజయ్ని నందు గాఢంగా హత్తుకునేసరికి, ఇంతకాలం ఎక్కడికి వెళ్ళావు విజయ్, నువ్వు వస్తావని ఎప్పటినుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూనే ఆగకుండా అతని కళ్ళ వెంట వస్తున్న కన్నీరే చెబుతుంది అతనికి చిన్నప్పటికంటే అధికమైన ప్రేమ తనపై ఉందని. మహారాజుకి ఆ క్షణం తనకున్నది ఇద్దరు కుమారులు అనే భావన కలిగింది. మహారాజుకి తెలుసు యువరాజుకి విజయ్ అంటే ఎంత ప్రేమో, కానీ మరీ ఇంత ఎక్కువ అని ఊహించలేదు. విజయ్ మోహిని నిరాకరణ బాధలోని రక్తపిశాచిపై కోపంతో మౌర్యానందుడి గురించి అడగడమే మర్చిపోయాడు. కుశల ప్రశ్నలన్నీ ముగించుకొని ఆలయానికి చేరుకుని సంబరాలు అంబరాన్ని తాకుతుండగా పూజా కార్యక్రమాలు ముగించుకున్నారు. నందు విజయ్ని తీసుకుని బయటికి వచ్చేశాడు. వారితో తపస్య కూడా. విజయ్ తన ఆశ్రమ మిత్రుడు తపస్యని కూడా పరిచయం చేశాడు. నందు విజయ్ని తన పాత ఇంటికి, అంటే చిన్నప్పుడు తన తల్లిదండ్రులతో గడిపిన ఇంటికి తీసుకువచ్చాడు. నిజానికి ఇంతకాలం వారు లేనందున ఆ ఇల్లు పాడుబడిన ఇల్లులా ఉండాలి. కానీ అది నిత్య దేవాలయంలా కనిపించింది. నందు వాళ్ళ లేని దగ్గర నుంచి ఆ ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడని చెప్పాడు. విజయ్ కళ్ళని తన చేతితో మూస్తూ లోపలికి తీసుకువెళ్ళాడు. కళ్ళు తెరిచి చూస్తే తన తల్లిదండ్రులతో తాను ఉన్న చిత్రం గోడ ఒకవైపు, మరోవైపు విజయనందులు ఆడుకున్నట్టుగా ఉన్న చిత్రం మరోవైపు చిత్రకారుడితో గీయించి తగిలించారు. విజయ్కి వాటితో పాటుగా తన తండ్రి సంపాదించిన ఆస్తిపాస్తులను, పంట భూముల్ని, బంగారాలను అన్నింటినీ రాజముద్ర వేసిన శాసనంలో రాసి ఇకపై వాటి బాధ్యత హక్కు విజయ్దేనని విజయ్ చేతికి ఇచ్చాడు నందు. నందు, ఎందుకు ఇవన్నీ ఇస్తున్నావు? స్వచ్ఛమైన నీ స్నేహం సరిపోదా నాకు అని అడిగాడు. దానికి మౌర్యానందుడు, చూడు విజయ్, నువ్వు మన రాజ్యాన్ని ప్రజల నుంచి కాపాడావనో లేదా నీ మీద గల అమితమైన ప్రేమతోనో వీటిని నీకు ఇవ్వడం లేదు నేను. నిజానికి నువ్వు చేసిన దానికి అర్ధరాజ్యాన్ని నీకు కానుకగా ఇవ్వాలి. కానీ అలా చేస్తే నిన్ను వెలకట్టినట్టు అవుతుంది. ఇది నీ తండ్రి కష్టార్జితం, వారసత్వంగా నీకు సంక్రమించినదే. ఒక యువరాజుగా నీవు రాజపరివారానికి సంబంధించిన వాడవు కనుక నీ ఆస్తిని, అస్తిత్వాన్ని కాపాడగలిగాను ఈ రాజ్యంలో. నీవనే కాదు, నీ స్థానంలో ప్రజలైనా అదే చేస్తాను. తనని తన రాజ్యంలో ప్రజల క్షేమాన్ని చూడనివాడు రాజు ఎలా అవుతాడు? నీకో విషయం చెప్పనా విజయ్? నాకు తెలిసొచ్చాక వర్తకమంటూ వెళ్తున్నది నిన్ను వెతకడం కోసమే. అది మా తండ్రి గారికి కూడా చెప్పలేదు. కారణం, ఏదో ఒక విషయంలో మా మధ్య చర్చలు మొదలై ఆయన నిన్ను శత్రువులా చూడడం కూడా నేను తట్టుకోలేను.
అనేసరికి విజయ్కి తెలుస్తుంది, పది సంవత్సరాల వయస్సులోనే నందు విజయ్పై అంత ప్రేమను పెంచుకోకపోతే ఇలా పదిహేను సంవత్సరాల నుండి నన్ను అన్వేషిస్తాడని. వెంటనే ఆనంద బాష్పాలతో నందుని ఆలింగనం చేసుకున్నాడు. ఇప్పుడు చెబుతున్నాను నందు, నా ప్రాణం పోయే వరకు నీకోసం, రాజ్యం కోసం ఏమైనా చేస్తాను, దేన్నైనా వదులుకుంటాను అని తన తల్లిదండ్రుల ఫోటో ఎదురుగుండా ప్రమాణం చేస్తాడు. ఆనందంలోనూ బాధలోనూ చేసే ప్రమాణం ప్రమాదంలో పడవేస్తుందని తెలియక మాటిచ్చేశాడు విజయ్. తపస్య పక్కనుండే చూస్తూ తాను సంతోషపడ్డాడు. కానీ నందు స్నేహితుడు కాకపోయినా విజయ్ రాజ్యం కోసం, ఎదుటివారి మంచి కోసం ఏదైనా చేస్తాడు. కానీ మాట ఇవ్వడం ఎందుకో కొంచెం తేడాగా అనిపించింది అతనికి. వెంటనే విజయ్, మన రాజ్యం చూసి వద్దామనుకున్నాం కదా అంటూ మోహినిని ఉద్దేశించి అంటాడు. నందు అయితే రాజ్యం మొత్తం మారువేషంలో నేనే తిప్పి తీసుకువెళ్తాను అంటూ వారిద్దరికీ మాట్లాడే అవకాశం లేకుండా తానే దగ్గరుండి వారి రాజ్యాలను, ఓడరేవులను, వ్యాపార ప్రదేశాలను అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తున్నాడు. తపస్య ఈ విధంగా అనుకుంటాడు, యువరాజు ఏమో విజయ్ని ప్రేయసిని పట్టుకుని తిప్పినట్టు అన్నీ తిప్పేస్తున్నాడు మా ప్రమేయం లేకుండా. విజయ్ ఏమో ప్రేయసిని మర్చిపోయి స్నేహితుడి వెంట అత్తవారింటికి వచ్చిన కొత్త పెళ్లి కొడుకులా అన్నీ కలిగి చూస్తున్నాడు అంటూ తల పట్టుకుంటాడు. అలా దసరా నవరాత్రులు ఎనిమిది రోజులు వీధి సంతలో, దుకాణాలు అన్నీ కలిగి తిరుగుతారు ముగ్గురు. తెల్లవారితే విజయదశమి. ముందు రోజు రాత్రి నందు, రేపు రాజ్యం మొత్తం కోలాహలంగా ఉంటుంది. అలాగే గుడిలో ఉదయం చండీ హోమం మొదలు సమీ పూజలు అయ్యే వరకు రాజపరివారం పూజలోనే కూర్చోవాలి. పూజ పూర్తయ్యాక మన రక్త పిశాచి వేటని, మన రాజ్యంపై దండెత్తిన పొరుగు రాజ్యంపై వేటని కొనసాగిద్దాం. అంతవరకు అప్రమత్తంగా ఉండాలి హెచ్చరించి వెళ్ళిపోయాడు. అనామిక ఆత్మకి ఎవరైనా ఋషులు లేదా యోగులు కలిస్తే మోహిని సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుందని. కానీ ఒక ఆత్మ వారి దరిదాపుల్లో కూడా ప్రవేశించలేదు. వెంటనే మెరుపులా వచ్చింది ఒక ఆలోచన. మరణించిన తర్వాత కూడా ఆత్మని ఆదరించేవాడు ఆ భూతనాథుడు, ఆ పరమశివుడు. ఆ పరమేశ్వరుని ప్రతినిధిగా అఘోరాలు గుర్తుకు వచ్చారు. అఘోరాలు భారతదేశంలో ఉత్తర ప్రాంతంలో గల వారణాసి లేదా కాశీ, ప్రయాగ వంటి ప్రదేశాల్లో నివసిస్తారు. వీరు ముఖ్యంగా కుంభమేళాల్లోనూ ప్రత్యేక పూజలకు మాత్రమే బయటకు వస్తారు. అసుర సంహారం చేసి రాక్షసులందరినీ అంతమొందించిన దుర్గామాతని శాంతింపజేయడానికి దేవి నవరాత్రులు తొమ్మిది రోజులు పూజ చేయగా దశమి రోజున శాంతించిందని, అందుకే అది విజయదశమి అయ్యిందని. పాండవులు పద్నాలుగేళ్ల అరణ్యవాసం, అజ్ఞాతవాసం ముగిశాక శమీ చెట్టుపై వారి ఆయుధాలను పూజ చేసి తీసుకొని చేశారు. కావున విజయం సాధించిన రోజు విజయదశమి అయ్యిందని అంటారు. అలాంటి రోజే మళ్ళీ రాబోతుందన్నట్టుగా అఘోరాలు నాగసాధువులు ఉజ్జయిని మహాకాళి అమ్మవారి దేవాలయానికి వెళ్తున్నారు. అనామిక వారి వద్దకు వచ్చింది. మామూలు ఆత్మలైతే వారి దరిదాపుల్లో ఉండేవి కాదు. కానీ జన్మకి తాను ప్రస్తుతం ప్రేతాత్మ అయినా ఆ ఆత్మలో కల్మషం లేదు, శుద్ధ హృదయంతో ఉంది. తన కోసం కాక తన స్నేహితురాలు మోహినిని ఇన్నేళ్లుగా చూస్తున్న బాధతో వచ్చింది. కనుకనే వారి ముందు ప్రత్యక్షమవ్వగలిగింది. ఆ భోళాశంకరుడైన భూతనాథుడికి గణాలైన అఘోరాలకు నాగసాధువులకు నా నమస్కారం అని చెప్పి మోహిని పరిస్థితిని వివరించింది.
మోహిని ఆ బేతాళుడు బంధనం నుంచి పడగలిగే మార్గం వారి జన్మల నుండి విముక్తిని కోరింది అనామిక. దానికి అందులో ఒక అఘోర ఇలా అంటాడు, అనామిక, నీ సాహసం తెగువకు మా నచ్చాయి. ఒక ఆత్మవైనా మా ముందు ప్రత్యక్షమైతే ఏమవుతుందో తెలిసినా సాహసించావు. నీ నిస్వార్థానికి మేము ఒక వరం ఇస్తున్నాము. నీవు కోరినప్పుడు మానవ రూపాన్ని ధరించి మనోనేత్రంతో జరిగేదాన్ని తెలుసుకుని నీ స్నేహితురాలికి సహాయం చేయవచ్చు. అలాగే నీ స్నేహితురాలు ఆమెది ఆమె ప్రియుడు సామ్రాట్ రక్తంతో కలిసి ఆ బంధనాన్ని చేశాడు. కనుకన అతడు తిరిగి వస్తేనే ఆమెకి విముక్తి. ఈ విజయదశమి పూర్తయ్యేలోగా అతడు వస్తే ఆమె విముక్తిని పొందుతుంది, లేదా ఎప్పటికీ ఆ కోటలోనే బందీ అయిపోతుందని చెప్పి వెళ్ళిపోతారు. అనామికకి ఏమీ అర్థం కాదు. సామ్రాట్ ఆత్మ ఏ దీవిలో బంధించారు, ఇప్పుడు అతనెలా మానవ రూపంలో రాగలడు అని ఆలోచిస్తూ సమయం మించిపోతుందని మోహిని వద్దకు బయలుదేరుతుంది. బేతాళుడు తన దివ్య దృష్టితో ఇదంతా చూసేస్తాడు. అతనికి కూడా అనామికలాగే ఏమీ అర్థం కా వెంటనే బేతాళుడు సామ్రాట్ ప్రదేశానికి వెళ్తాడు. బేతాళుడు సామ్రాట్ ప్రదేశాన్ని తాను కూడా చేరుకోలేని చిక్కుముడులు వేశాడు. అంత త్వరగా ఆ ప్రాంతాన్ని చేరుకోకుండా గండాలను సృష్టించాడు. కారణం ఆవేశంలో వెళ్ళి అతడి ఆత్మ బంధనాన్ని చెడగొడతాడని. మాయకి జరిగింది చెప్పి ఆ రాత్రికే ఆ విజయ్ని అంతం చేసి మోహినికి కాపలాగా ఉండమని చెప్తాడు. విజయ్ సామ్రాట్ కాడు, కానీ అతను మోహినిని ఇష్టపడ్డాడు కాబట్టి బ్రతకకూడదు, అక్కడికి రాకూడదు అనే ఉద్దేశంతో. తపస్య విజయ్తో, విజయ్, ఇన్ని రోజులు స్నేహితుడి సాన్నిహిత్యంలో సరిపోయింది, ఇప్పుడైనా మోహిని వద్దకు వెళ్ళాలని లేదా నీకు అని అడిగేసరికి, అయ్యో లేకేం, నా ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను, నీవు ఇక్కడే ఉండి నా తరపున కూడా బాధ్యత నీవే తీసుకో. శత్రురాజ్యం ఓటమి పాలైంది, కోలుకోవడానికి సమయం పడుతుంది, అలాగని ఆదమరవలేం. నేను నందుకు చెప్తే ఒప్పుకోడు, అందుకే చెప్పకుండా వెళ్తున్నాను. ముఖ్యమైన పనిపై వెళ్తున్నానని, సాయంత్రం పూజ ముగిసే సమయానికి వచ్చేస్తానని చెప్పు. అలాగే మోహినిపై నా ప్రేమ గురించి అతనికి చెప్పనని మాట తీసుకుని బయలుదేరతాడు. అర్ధరాత్రి రెండు దాటింది. విజయ్ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించి తన కత్తిని ఆయుధ పూజ చేసి మోహినికి తనకి త్వరగా వివాహం జరిగేలా ఆశీర్వదించమని ప్రార్థించి తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. చీకటిలో శరవేగంతో ముందుకు కదిలాడు. అడవి చాలా దూరం కావడంతో అడవి దరిదాపుల్లో వచ్చేసరికి మరుసటి సాయంత్రం కావస్తుంది. మోహిని ఎన్నడూ లేని విధంగా మనసుకి చాలా సంతోషంతో అద్దంలో తన మొహాన్ని రక్త పిశాచిలా కాకుండా మామూలు అమ్మాయిలా చూడడానికి ఆరాటపడుతుంది. ఆ క్షణమే ఆమె ఒక చిటిక వేసేసరికి నూతన వస్త్రాలు, అలంకారానికి నగలు ప్రత్యక్షమయ్యాయి. ఆమె తనని అలంకరించుకుని ఆ అద్దం ముందు నిలబడేసరికి దేవకన్యలా కనిపిస్తుంది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న మాయకి ఒళ్ళు మండిపోతుంది. అయినా తన పని కాపలా కాయడమని తిరిగి చూసేసరికి విజయ్ ఆ ప్రాంగణానికి వస్తున్నాడు. మాయాకి మోహినిపై గల కోపం మొత్తాన్ని విజయ్పై చూపిస్తూ గాలిలో అతన్ని విసిరికొట్టింది. ఒక్కసారిగా అంతఃపురం కంపించడంతో మోహిని బయటికి వస్తుంది. చూస్తే విజయ్ దూరంగా పడి ఉన్నాడు. మాయా అతనిపై మరో ప్రయోగాన్ని ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది. మాయాకి ఆ అవకాశం ఇవ్వకుండానే మోహిని తన శక్తితో మాయాని దూరంగా నెట్టేసింది. మోహిని విజయ్ వద్దకు వెళ్లి తాకాలని చూస్తే తాకలేకపోతుంది ఆ రక్ష తాడు వల్ల. విజయ్, నేను మళ్ళీ ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అంటూ అతనికి మొహం చూపించడం ఇష్టం లేదన్నట్టుగా వెనుతిరిగి ఉంటుంది. విజయ్కి ఆమెది అలక లేక కోపమా అర్థం కాదు. ఈసారి మాయ తన శక్తిని అంతని కూడగట్టి ఇద్దరినీ చంపేయాలన్నట్టుగా ఇద్దరిపై బాణ ప్రయోగాలను ప్రయోగిస్తుంది. ఆ శబ్దాలను గమనించి వెంటనే తేరుకుని ఆ బాణాలను తన రక్షాతాడు వల్ల ఖడ్గంతో తప్పిస్తాడు. మోహిని విజయ్ని రక్షించడానికి తాను ముట్టుకోలేదు. అలాని విజయ్ ముందు తన శక్తిని చూపించలేదు. ఒక్కసారిగా ఆకాశం పెళ్ళపెళ్ళమని ఉరుముల మెరుపుల శబ్దంతో భీకరంగా అరుస్తుంది. చుట్టూ చీకటి అలుముకుంటూ ఉన్న విజయ్ మాయాశక్తిని అణచగలుగుతున్నాడు. మాయాశక్తి అంతకంతకు క్షీణిస్తూ ఉంది. ఆ ప్రయోగాలను ఆపేసింది. ప్రమాదం పోయిందని అనుకుని అప్పుడు తిరిగాడు మోహిని వైపు. చీకటి కొద్ది కొద్దిగా పోతూ ఉంది. ఆ వెలుగులో ఆమె మొహం రతీదేవిని తలపిస్తుంది అతనికి. అతడు అదే అంతఃపురంలో చాలా రోజులు ఉన్న మోహిని ఎప్పుడూ ఏదో విచారంతో సాధారణమైన అమ్మాయిలాగే తయారయ్యేది. అలాంటిది ఆ రోజు నేనొస్తానని ముందే ఊహించిందా అని అనుకుంటూ ప్రేమతో చూస్తూ తన కత్తిని వదిలేస్తాడు విజయ్. మోహిని అతని చూపుల తాకిడికి నిలవలేక లోపలికి అడుగులు వేస్తుంది. కొంచెం దూరం నడుస్తుంది. ఆమెనే అనుసరిస్తాడు విజయ్. మాయాకి తన గురువు తప్పనిసరి పరిస్థితుల్లో ఆమె శక్తి క్షీణించినప్పుడు నన్ను తలుచుకుంటే నాలో సగం క్షుద్రశక్తిని నీకు దారపోస్తానని చెప్పాడు. సమయం లేదనుకుని, గురువర్య బేతాళ, నా శక్తి నశించింది. మోహిని మీకు దక్కాలంటే మీ శక్తిని దారపోయండి అని అడుగుతుంది. బేతాళుడు అదే సమయానికి ఆ మాయాద్వీపానికి చేరుకుంటాడు. అతనికి తెలియకుండా అనామిక కూడా తన చుట్టూ రక్షణ శక్తిని ఏర్పాటు చేసుకుని అతన్నే అనుసరిస్తుంది. బేతాళుడు తన శక్తిలో సగం మాయాకి దారపోశాడు. ఆ శక్తితో మాయా విజయ్ కత్తిని తీసుకొని క్షుద్రశక్తిని ప్రయోగించి విజయ్పై ప్రయోగిస్తుంది. మోహిని రెప్పపాటు కాలంలోనే విజయ్పై వస్తున్న కత్తిని వెనక నుండే ఇద్దరు ఒక్కసారిగా పట్టుకుంటారు. మోహిని ఎడమ చేతితో పట్టుకోగా విజయ్ కుడి చేతితో. వారి మధ్యలో కత్తి ఉంటుంది. ఇద్దరి చేతుల నుండి రక్తం ధారగా కారుతుంది. రక్షణ తాడు విజయ్కి ఉండడం వల్ల విజయ్పై ప్రయోగించిన క్షుద్రశక్తి తిరిగి మాయాకి తగిలి దూరంగా నెట్టివేయబడుతుంది. కానీ మోహినికి క్షుద్ర ప్రయోగం కొంత అయితే రక్షతాడు కొంచెం, దానివల్ల స్పృహ తప్పి విజయ్ చేతిపై వాలిపోతుంది. గుడి గంటలు వాటంతటవే కొట్టుకుంటాయి. వేద మంత్రాలు వేదఘోషల్లా వినిపిస్తాయి అమ్మవారి ఆలయాల్లో. అఘోరాలు చేసే పూజలు ఫలించిందా అన్నట్టు అందరూ అమ్మవారికి హోమ ఫలాన్ని అఘోరాలు గెంతులు వేస్తారు. అక్కడ విజయ్ మోహినిని తల నిమురుతూ ఉంటే అతని రక్తం ఆమె నుదుట సింధూరంలా దిద్దుకుంటుంది. ఆమె చేతిపై త్రిశూలం గుర్తు, అతని చేతిపై డమరుకం గుర్తు ఒక్కసారిగా మెరిసి చుట్టూ ఉన్న బేతాళుడు బంధనం తొలగిపోతుంది.
వారిపై అడవి చెట్ల యొక్క పువ్వులు సకల దేవతలు, పంచభూతాలు అక్షింతలు వేస్తున్నట్లు ఆశీర్వదిస్తున్నాయి. ఇప్పుడేం జరుగుతుంది? బేతాళుడు దీవిలో గల సామ్రాట్ ఆత్మని చూస్తాడా? మోహిని పిశాచితత్వం ఏమై ఉంటుంది? Stay tuned to next episode.